ఆశీర్వదింపుమా అమ్మ వరలక్ష్మి దీవెనలొసగు, మాకు దీవెనలొసగు. హలో అండి, welcome to Ramaratnam vlogs. మీరందరూ బాగున్నారు అనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని ఈ శ్రావణ మాసంలోన మహాలక్ష్మి అమ్మవారిని అలాగే విష్ణుమూర్తిని వేడుకుందాము మనము. అయితే ఇది మంచి వీడియో, మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. మేము వరలక్ష్మి వ్రతము ముందు రోజు తిరుపతి అయితే వెళ్ళాము. మా బాబు వాళ్ళ బాబుకి జుట్టు తీయించడం కోసమని. చాలా విశేషంగా దర్శనాలు అవి చాలా బాగా జరిగాయి. తిరుపతిలో కూడా దర్శనం చాలా బాగా అయింది. అయితే కొండ మీదకి వెళ్తుండి ఈ వీడియో తీశానన్నమాట. అయితే కొండ మీదకి వెళ్ళిన తర్వాత మాకు వకుళ అమ్మవారి గెస్ట్ హౌస్లోన మాకు రూములు అయితే అలర్ట్ చేశారు. మేము అక్కడ నుండి పిల్లలందరికీ, మా పాపాల పిల్లలు, బాబు, బాబు వాళ్ళ బాబు అందరం కలిసి వెళ్ళాము. పిల్లలందరికీ జుట్లన్నీ తీపించిన తర్వాత దర్శనాలు అవి చాలా బాగా అయ్యాయి. అయితే వరలక్ష్మి వ్రతం రోజు అక్కడ సేవాదళ సభ్యులందరినీ ఎంతో వైభవోపేతంగా వరలక్ష్మి వ్రతం అయితే చేసుకున్నారు. అంటే తిరుమల సేవకులు అన్నమాట వరలక్ష్మి వ్రతం చేసుకున్నారు. మా రూమ్కి ముందే, మా రూమ్, మేము ఉండే రూమ్ ముందునే చేసుకున్నారు. మొత్తం అంతమంది సేవాదళ సభ్యులందరూ ఆడవాళ్ళు మగవాళ్ళు కలిపి వచ్చి అక్కడేమో లక్ష్మీదేవిని వెంకటేశ్వర స్వామిని పెట్టుకొని ధూపాలు దీపాలు నైవేద్యాలు అన్నీ ఇచ్చుకొని ఎంతో చక్కగా వరలక్ష్మి వ్రతం రోజు సేవకులందరూ వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నారు. అంటే ఎక్కడుంటే అక్కడే చేసుకుంటాం కదా, సేవ చేయడానికి వచ్చేసారు ఇక్కడికి. ఇక్కడ అందరూ కలిసి వరలక్ష్మి వ్రతం అయితే చేసుకున్నారు. మా రూమ్ ముందే కదా పిలిచారనమాట. పిలిచి అంత చక్కగా అందరూ కాళ్ళకు పసుపు రాసి బొట్లు పెట్టి వాయినాలు అవి ఇచ్చారు. చాలా వేడుకగా మనం ఇంట్లో ఉంటే ఎలాగ అన్ని అలంకారాలు చేసుకుని చేసుకుంటామో అలాగే చేశారు వరలక్ష్మి వ్రతము. ప్రసాదాలు, పులిహార, అన్ని స్వీట్స్, ప్రసాదాలు కూడా తయారు చేసి సేవకులందరూ చూడండి ఒకేలాంటి యూనిఫారం వేసుకున్నారు కదా, అలాగే ఆడవాళ్ళు మగవాళ్ళు కలిపి చేసుకున్నారు. వరలక్ష్మి వ్రతం చేసుకుని కథ చదువుకొని అందరూ బొట్లు పెట్టుకొని అమ్మవారికి ధూపం దీపం నైవేద్యాలు హారతులు అవి చేశారు. అనుకోకుండా తిరుపతిలోన వరలక్ష్మి వ్రతం అయితే ఎంతో విశేషంగా నేనైతే పాల్గొనడం అయితే జరిగింది. వరలక్ష్మి వ్రతం రోజు తిరుపతిలో ఉంటామని నేను ముందు వారమే మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం అయితే చేసుకొని వచ్చాను నేను. అందరూ ఎంతో సంతోషంగా పిలిచి పారాణీలు, పసుపు కుంకాలు, అలాగే వాయినాలు అన్నీ ఇచ్చారనమాట. నాకు చాలా సంతోషం వేసింది. అమ్మవారు వరలక్ష్మి వ్రతం రోజు తిరుపతిలో ఉండడం ఒక అదృష్టమైతే, అక్కడ ఈ వీళ్ళందరి దగ్గర వరలక్ష్మి వ్రతం చేసుకుంటుంటే నాకు పిలిచి బొట్టు పెట్టి వాయినాలు ఇవ్వడం ఇంకొక రకమైన అదృష్టంగా నేనైతే భావించాను. వీళ్ళందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో అయితే పూజ అయితే చేసుకున్నారు.
అలాగే పూజ అయిన తర్వాత మళ్ళీ ఎవరి డ్యూటీల్లో వాళ్ళైతే జాయిన్ అయిపోయారు. చూడండి ఎంత బాగా చేశారో. పులిహార, బూర్లు, స్వీట్స్ అన్నీ చేసి పెట్టారు. చాలా బాగా చేసుకున్నారు. నాకు చాలా సంతోషం అనిపించింది. నా చేత కూడా హారతి ఇప్పించారు. నేను హారతి ఇచ్చి హారతి పాట కూడా పాడాను. ఆ బాయ్ అదే మగవాళ్ళు ఆడవాళ్ళు కలిసి కూడా చేసుకున్నారు. సేవకులందరూ కలిసి చాలా విశేషంగా చేశారు, ఎంతో భక్తి శ్రద్ధలతో. అమ్మవారు దయ వాళ్ళందరిపైన ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడైతే నేను హారతిస్తున్నాను చూడండి. ఆశీర్వదింపుమా అమ్మ వరలక్ష్మి దీవెనలొసగు, మాకు దీవెనలొసగు. ఆశీర్వదింపుమా అమ్మ వరలక్ష్మి దీవెనలొసగు, మాకు దీవెనలొసగు. చామంతి రోజా మల్లెలు విరజాజులెన్నో రకములు, చామంతి రోజా మల్లెలు విరజాజులెన్నో రకములు, మా ఇంటి దైవము నీవే మంగళహారతి దిగోనమ్మ, మా ఇంటి దైవము నీవే మంగళహారతి దిగోనమ్మ. ఆశీర్వదింపుమా అమ్మ వరలక్ష్మి దీవెనలొసగు, మాకు దీవెనలొసగు. శుక్రవారముని పూజలు బాగుగా చేసితిమి, శుక్రవారముని పూజలు బాగుగా చేసితిమి, మా ఇంటి దీపము నీవే మంగళహారతి దిగోనమ్మ, మా ఇంటి దీపము నీవే మంగళహారతి దిగోనమ్మ. ఆశీర్వదింపుమా అమ్మ వరలక్ష్మి దీవెనలొసగు, మాకు దీవెనలొసగు. శ్రీకాంతాయ కళ్యాణ నిధయే నిధయే దినా శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. నిత్యాయ నిరవధ్యాయ సత్యానంద చిదాత్మనే సర్వాంతరాత్మనే శ్రీమద్వెంకటేశాయ మంగళం మంగళం మంగళం.